Hi friends, welcome back to my channel Sri Sri Sarees అండి. ఇది వచ్చేసి మనకి ఈ వీడియోలో any saree three eighty rupees plus thirty rupees shipping అయితే పడుతుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్, టైటిల్లో ఉంటుంది నంబర్, వాట్సాప్ చేసేయండి. ఎనీ శారీ మూడు వందల ఎనభై రూపాయలు ప్లస్ ముప్పై రూపాయలు షిప్పింగ్ అయితే పడుతుందండి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మీకు మంచి పర్పుల్ కలర్ లో వచ్చేస్తుందండి. పర్పుల్ కలర్ కి మంచి సీ గ్రీన్ బార్డర్ అయితే, స్మాల్ సైజ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. విత్ బర్డ్స్ డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. చాలా అంటే మనం ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు. మనకి డైలీ వేర్, పార్టీ వేర్ చాలా బాగుంటుందండి. శారీ చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వేర్ చేయొచ్చండి. ఇలా క్రాస్ డిజైన్ లో మీకు బర్డ్స్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ అయితే వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది శారీ. బ్లౌజ్ డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్, పళ్ళు అన్ని వస్తాయి. మైనర్ మిస్ప్రింట్ ఎక్కడైనా వస్తుంది వస్తే వస్తుందండి, రాకపోతే రాదు. వస్తే అడ్జస్ట్ అవుతామన్న వాళ్ళే ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ఫొటోస్ షేర్ చేయమని మాత్రం అడగొద్దు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ శారీ అండి. చాలా బాగుంటుంది శారీ. ఆల్ ఓవర్ కూడా మీకు ఎలక్ట్రికల్ జరీ అయితే వచ్చేస్తుంది. డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. డబల్ కలర్ లో బార్డర్ అయితే వచ్చేస్తుందండి. శారీ అయితే చాలా బాగుంది. నచ్చిన వాళ్ళైతే మిస్ చేసుకోవద్దండి. చూడండి, శారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుంది మీకు. Same saree six double nine sale చేస్తున్నారండి. మనం కూడా మైనర్ మిస్ప్రింట్ లో ఇంత తక్కువలో వచ్చాయి, మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మంచి బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. పళ్ళు డిజైన్ చూడండి. ఇది వచ్చేసి పళ్ళు. Only three eighty rupees plus thirty rupees shipping. Next one వచ్చేసి డోలా క్రష్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంటుందండి. లిటిల్ క్రష్ ఉంటుంది. మంచి జరీ చెక్స్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ మంచి ఆనియన్ పింక్ కలర్ కి వైన్ కలర్ కాంబినేషన్ లో శారీ అవైలబుల్ లో ఉంది. ఇది వచ్చేసి మీకు పళ్ళు డిజైన్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మీకు మంచి బ్లౌజ్ అయితే బార్డర్ కలర్ లో వచ్చేస్తుందండి. జెరీ చెక్స్ తో వస్తుంది. Only three eighty rupees plus thirty rupees thirty rupees అయితే షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి పింక్ కలర్ కి చూడండి, పట్టు స్టైల్లో బార్డర్ అయితే వచ్చేసింది. Sari all over zari lines అయితే ఉంటాయి. విత్ బ్లూ కలర్ లో మీకు జరీలో వచ్చేసిందండి. చాలా బాగుంది శారీ, మిస్ చేసుకోవద్దండి. డ్యామేజెస్ అయితే ఏమి ఉండవు. ఫ్రెష్ శారీస్. మైనర్ మిస్ప్రింట్ వస్తే వస్తుందండి, అంతే. అడ్జస్ట్ అవుతామన్న వాళ్ళే ఆర్డర్ ఉంది ప్లేస్ చేసేసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ లో వస్తుంది. హ్యాండ్స్ కి border. Three eighty rupees only, thirty rupees shipping అండి. మిస్ చేసుకోవద్దండి. ఏదైనా నచ్చితే ఫాస్ట్ గా ఆర్డర్ ఉంది, ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి శారీ చాలా బాగుందండి. వైట్ కలర్ కి పింక్ అండ్ ఇలా వస్తుందండి. గ్రీన్, పింక్ గ్రీన్ కలర్ లో బార్డర్ అయితే వచ్చేస్తుంది. శారీ బాగుందండి. ఇలా ఉంటుంది శారీ. మీకు ఇది వచ్చేసి మైకా ప్రింట్ వస్తుందండి. అంత ఈజీగా అయితే వెళ్ళదు. ఇది వచ్చేసి బ్లౌజ్. మీకు గ్రీన్ కలర్ లో బ్లౌజ్ అయితే ఇచ్చేసారండి. ప్రైస్ వచ్చేసి త్రీ ఎయిటీ రూపీస్. ఒక్కసారి పళ్ళు అయితే చూసేద్దాం. చూడండి పళ్ళు డిజైన్. త్రీ ఎయిటీ రూపీస్ అండి ఓన్లీ. శారీ వచ్చేసి చాలా బాగుంటుంది. విత్ మీకు ఇలా జరీ చెక్స్ డిజైన్ లో వచ్చేస్తుందండి. విత్ సాటిన్ బార్డర్ వచ్చేస్తుంది. టూ సైడ్స్ కూడా చాలా బాగుంది శారీ. మంచి సీ గ్రీన్ టైప్ లో ఉందండి, with navy blue colour combination. ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ అయితే వచ్చేస్తుంది. ఇలా ప్లెయిన్ లో మీకు చూడండి, ప్లెయిన్ లో బార్డర్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ కి బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. చాలా బాగుంది శారీ. ప్యూర్ జార్జెట్ వస్తుందండి. మంచి జార్జెట్ ఉంది. హెవీ క్వాలిటీ శారీ అండి. మిస్ చేసుకోవద్దు. ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి లహరియా డిజైన్ లో అయితే శారీ ఉందండి. విత్ సాటిన్ బార్డర్ వచ్చేస్తుంది మీకు. టూ సైడ్స్ కూడా చాలా బాగుంటుంది శారీ. మంచి వైన్ కలర్ అండి. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ అండి. మంచి ఉందండి. హెవీ జార్జెట్ వస్తుంది మీకు. టూ సైడ్స్ కూడా మంచి సాటిన్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. ఒక్కసారి దగ్గర నుండి చూసేసుకోండి, అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే. త్రీ ఎయిటీ రూపీస్ అండి ఓన్లీ. స్మాల్ మిస్ప్రింట్స్ ఎక్కడైనా ఉంటే అడ్జస్ట్ అవుతామన్న వాళ్ళే ఆర్డర్ ఉంది ప్లేస్ చేసేసుకోండి. ఒకటికి రెండు సార్లు వినండి. శారీ అయితే చాలా బాగుంది. యాస్టీస్ కలర్ అయితే పడుతుందండి. లైట్ షేడ్ లో ఉంది. విత్ బార్డర్ మీకు డిజైన్ అయితే వస్తుందండి. చూడండి, శారీ క్లాత్ వచ్చేసి ఇలా ఉంటుంది మీకు. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. పళ్ళు వచ్చేసి రన్నింగే వచ్చిందండి. ఫుల్ శారీ ఉంటుంది. పళ్ళు వచ్చేసి మీకు రన్నింగ్ లో వచ్చేసిందండి. ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్ అండి. స్మాల్ మిస్ప్రింట్స్ ఉంటే అడ్జస్ట్ అవుతామన్న వాళ్ళే ఆర్డర్ ఉంది ప్లేస్ చేసేసుకోండి. Three eighty rupees plus thirty rupees shipping అండి. ఈ వీడియోలో ఏ చీర అయినా తీసుకోండి మీరు. మూడు వందల ఎనభై రూపాయలు, ముప్పై రూపాయలు షిప్పింగ్ అయితే పడుతుంది. నచ్చిన వాళ్ళైతే టైటిల్లో ఉంటుంది నంబర్, వాట్సాప్ చేసేయండి. డ్యామేజ్ పట్టు శారీస్ ఉంటాయి మన దగ్గర. అన్ని శారీస్ ఉంటాయండి. విత్ రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి మన ఛానల్ని. Thank you for watching అండి.